శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రాహు కేతు గ్రహాల ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, కాలసర్ప దోషం వల్ల లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రాహువు ఒక విధంగా ఆశకి కారణమవుతుంటాడు. భూలోకం మీద ఉన్నటువంటి సర్వ సౌఖ్యాల మీద తనకి ఆధిపత్యం ఉంటుంది. అన్నీ ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు తనకే కావాలని ఆశతో ఉండడం జరుగుతుంది. అంటే రాహుగ్రహ ప్రభావం ఎవరి మీద ఉంటుందో వాళ్ళకి విశేషమైనటువంటి ఆశ, అలాగే విపరీతమైనటువంటి గర్వం, కోపం, అంటే మామూలుగా 6 దుర్గణాలు అంటారు కదా, ఇవన్నీ కూడా అంతర్గతంగా రాహుగ్రహానికి అంతర్లక్షణాలు అన్నమాట. రాహు ఎప్పుడూ కూడా హీరో కావాలనుకుంటూ ఉంటాడు. అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఏది చేసినా కూడా ఇంటర్నల్గా తనకి స్వార్థం ఉంటుంది. ఈ విధంగా రాహు ఆశ, కోరికలు వీటి మధ్య ఎప్పుడూ కూడా మానవుడు జీవిస్తూ ఉంటాడు. అంటే రాహుగ్రహ ప్రభావం ఉన్నవాడు. దానికి సంపూర్ణంగా వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేవాడు కేతువు. నిరాశ, నిస్పృహ, అలాగే జీరో లక్షణాలు, ఎటువంటి కోరికలు ఉండవు. ఒక విధంగా ఒక విధమైనటువంటి నిడారంభర యోగం, సన్యాస యోగం లాంటిది అనమాట. అంటే అన్నీ త్యజిస్తూ ఉంటాడు. తన దగ్గర ఉన్న ప్రతీది కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి వ్యతిరేకంగా రాహు ప్రతీది కూడా తనకు కావాలనుకుంటాడు, అక్కర్లేకపోయినా కావాలనుకుంటూ ఉంటాడు. అది రాహు యొక్క లక్షణం. ఇది కేతువు యొక్క లక్షణం. ఒక రాహు విధానంగా దేనైనా ఎక్స్పెండ్ చేస్తుంటాడు. అది తన ఉన్న భావాన్ని కానీ, తను కలిసినటువంటి గ్రహాన్ని కానీ, ఆ భావ ఫలితాన్ని, ఆ గ్రహ ఫలితాన్ని పెంచుతూ ఉంటాడు, ఎక్స్పెండ్ చేస్తూ ఉంటాడు. అయితే తన యొక్క రాహు యొక్క పాయిజన్ని అందులో కలిపి దాన్ని పెంచడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఇంటర్నల్ స్వార్థంగా పెరుగుతూ ఉంటుంది. అయితే గురువు అలా కాదు, గురువుకు కూడా ఎక్స్పెండ్ చేసే శక్తి ఉంటుంది. గురువు ఏ భావంలో ఉంటే, పంచమ భావంలో ఉంటే అధిక సంతానాన్ని ఇస్తాడు, ధనస్థానంలో ఉంటే అధిక ధనాన్ని ఇస్తూ ఉంటాడు. అయితే రాహు కూడా ధనస్థానంలో ఉన్నప్పుడు అధిక ధనాన్ని ఇస్తాడు, లాభస్థానంలో ఉన్నప్పుడు అధిక లాభాలు తెచ్చిపెడుతుంటాడు. ఇందులో రాహు ఇచ్చే దాంట్లో అక్రమార్జన ఉంటుంది. ఇతరుల యొక్క అంటే ఇతరులు నష్టపోవడం వల్ల, వాళ్ళు ఏడవడం వల్ల, బాధపడడం వల్ల వచ్చే లాభం రాహు వల్ల ఉంటుంది. గురువు వల్ల ఇతరులు సంతోషంతో ఇచ్చే లాభం కలుగుతూ ఉంటుంది. అయితే రెండు కూడా ఎక్స్పెండ్ చేస్తే చాలా తేడా ఉంటుంది. గురువుకి 5వ దృష్టి ఉంటుంది, 9వ దృష్టి ఉంటుంది. అలాగే రాహు కూడా 5, 9 దృష్టిలు ఉంటాయి. సాధారణంగా ఈ 5, 9 దృష్టిలు చాలా వరకు మంచి దృష్టిలు అంటూ ఉంటారు. అయితే గురువు తన దృష్టిలో ఆ భావాన్ని రక్షిస్తూ ఉంటే, రాహు ఆ భావాన్ని పాయిజన్తో నింపి ఇంకో విధంగా స్వార్థంతో నింపుతూ ఉంటాడు. అది రాహు యొక్క ప్రభావం. అయితే కేతువు ఆ భావాన్ని తగ్గిస్తూ ఉంటాడు. సప్తమ స్థానంలో కేతు ఉంటాడు. వివాహం జరుగుతూ ఉంటుంది, భార్య మీద ఇష్టం ఉండదు, ఏ వ్యామోహాల మీద ఇష్టం ఉండదు. ఈ విధంగా కేతు ఉంటాడు. రాహు ఆపోజిట్గా వాళ్ళ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. సో మరి ప్రస్తుతం ఈ రాహు కేతువుల సంచారం, రాహు మీనరాశిలో ఉంటూ గురువు యొక్క రాశిలో ఉండడం వల్ల, అలాగే ఎటువంటి గ్రహాలతో కూడా కలయిక లేదు రాహుకి. కేవలం తను ఒక్కడే మీనరాశిలో ఉండి పూర్తి స్వతంత్రంతో తన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే కేతువు కూడా ఏ గ్రహంతో కూడా కలయకుండా సింగిల్గానే కన్యారాశిలో ఉండడం జరుగుతూ ఉంది. సో ఈ రెండు గ్రహాల ప్రభావం మరి వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని చర్చిద్దాం. అలాగే దీని పరిహారం ఏ విధంగా చేసుకోవాలన్న విషయాన్ని కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi వారికి భాగ్యస్థానంలో రాహు, మూడో స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. అంటే 9వ స్థానం అన్నది ఒక విధంగా భాగ్యస్థానం, అదృష్టకరమైనది. అలాగే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉన్నది. జాతకుడు ఈ జన్మలో ఎటువంటి పుణ్యాన్ని చేస్తున్నాడు, ఎంత పుణ్యం అక్కడ జమ అవుతుంది అన్న విషయాన్ని మనకి భాగ్యస్థానం చెప్తుంది. ఎవరికన్నా జాతకం బాగుండాలంటే భాగ్యస్థానం అనుకూలంగా ఉండాలి. అటువంటి భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం, భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభస్థాన సంచారం. మరి ఈ వారంలో మరి లేదంటే రాబోయే రోజుల్లో జాతకుడికి ఒక శ్రేయోభిలాష రూపంలో ఒక దగ్గర బంధువు అవ్వచ్చు, ఒక గురువు అవ్వచ్చు, లేదంటే జాతకుడు నమ్మిన ఒక వ్యక్తి అవ్వచ్చు. మరి బాగా సాయం చేసే విధంగా జాతకుడికి కనిపిస్తూ ఏదో విధంగా జాతకుడిని మోసం చేసే ప్రయత్నం జరిగే అవకాశం ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే జాతకుడు ఏదైనా జ్యోతిష్కుడి చేతిలోనో, పండితుడి చేతిలోనో, లేదంటే ఏదైనా ఒక అధికారి చేతిలోనో మోసపోయే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు, జాతకుడు వాళ్ళని నమ్మి ఏదో విధంగా మరి ధన విషయంలో కానీ ఏదో ఒక విషయంలో మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవడు మంచివాడు ఎవడు మనవాడు అన్నది అబ్జర్వ్ చేసుకొని ఉండాలి తప్ప తొందరపడి ఇతరుల మాటలు నమ్మితే చాలా వరకు అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉంటుంది. ఇక 9వ స్థానంలో రాహు ఉన్నప్పుడు సాధారణంగా మరి జాతకుడికి ఇతర మతాల మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఇటువంటి కాంబినేషన్ ఉన్నప్పుడే జాతకుడు మత మార్పిడి చేయడం కానీ, మత మార్పిడికి ఇతరులను ప్రోత్సహించడం కానీ, అలాగే సంఘం చేత ప్రభుత్వం చేత బహిష్కరించబడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం చేస్తూ ఉంటారు. లేదా ఒక చట్టానికి న్యాయానికి గౌరవం ఇచ్చకుండా వారి ఇష్టం వచ్చిన విధంగా ప్రవర్తిస్తుంటారు. వివాహ విషయాల్లో కూడా uncompromised marriages, inter caste marriages చేసుకోవడం కానీ, అటువంటి వాళ్ళని ప్రోత్సహించడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా జాతకుడు ఈ సమయంలో కొద్దిగా ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే ఏంటంటే మరి భాగ్యాధిపతి గురువు లాభంలో ఉండడం వల్ల ఏదైనా జాతకుడికి లాభించే అవకాశం ఉంది. అది నిజాయితీకి వెళ్తే నిజాయితీ మార్గం ద్వారా ధనాన్ని సంపాదించవచ్చు, అది వేరే అక్రమ మార్గంలో వెళ్ళినప్పుడు కూడా సంపాదించవచ్చు. కానీ ఏదైనా టెంపరీగా అన్యాయమైనటువంటి ధనం వచ్చే అవకాశం ఉంటుంది, శాశ్వతంగా అయితే మంచి ధనం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా జాతకుడు నిర్ణయించుకొని ముందుకెళ్ళడం వల్ల తను అనుకున్న దాంట్లో ఫలితం పొందే అవకాశం ఉన్నది. మంచిగా చెడు అన్నది దాని తర్వాత దాని ప్రభావం కనబడుతూ ఉంటుంది. సో ఇది ఈ విధంగా ఉంటే మరి 9లో ఉన్నటువంటి రాహు అటు రాశిని అటు పంచమాన్ని వీక్షిస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో జాతకుడు వ్యక్తిగతంగా తన ఆలోచన సరళి మారుతుంది, చెడు అలవాట్ల మీదకి ఆసక్తి మళ్ళుతుంది, ఏదో ఒక బలహీనతకి లోనవుతూ ఉంటాడు. మరి పంచమాన్ని చూడటం వల్ల ఏంటంటే ఆత్మీయులు దూరం అయ్యే అవకాశం ఉన్నది. అలాగే సంతానం విషయంలో కూడా మీరు ఏదో విధమైన మీకు బాధ కలిగించే వార్తలు వినొచ్చు. వాళ్ళ విద్యలో కానీ, యాటిట్యూడ్లో కానీ, వాళ్ళ యొక్క ప్రవర్తనలో కానీ కొన్ని మార్పులు రావచ్చు. కాబట్టి సాధారణంగా మరి ఈ పిల్లల విషయంలో కూడా ఒక దృష్టి పెట్టడం మంచిది.
ఇక కేతు మూడో స్థానంలో ఉంటూ ఒక మంచి మార్గదర్శకుడు ద్వారా, ఒక మంచి గురువు ద్వారా, లేదంటే ఒక మంచి నిస్వార్థమైనటువంటి స్నేహితుడి ద్వారా మీకు మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచివాళ్ళు మాటలు వినే అవకాశం అయితే ఉండదు కాబట్టి సాధ్యమైనందుకు ఆ విధంగా వినడం వల్ల మీరు ఎటువంటి మాయలో పడకుండా, ఎటువంటి ఉచ్చులో తగలకుండా జాగ్రత్తగా మంచిగా బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఎవరైనా మీకు మంచి చెప్పినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే 3లో ఉన్నటువంటి కేతు 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేస్తుంటాడు కాబట్టి సాధారణంగా మిత్రులతో కలిసి మరి ఏదైనా పుణ్యక్షేత్రం దర్శించడం కానీ, ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. రాహు కేతు గ్రహాల ప్రభావానికి లోనప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకుంటే ఆ గ్రహాలు అనుకూలిస్తాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అయితే రాహుగ్రహం ఒక విధంగా తాంత్రిక గ్రహం. అందువలన తాంత్రిక దేవతలైనటువంటి దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల, వాటిని కొలచడం వల్ల, ఆ ఆలయాలు దర్శించడం వల్ల రాహు తొందరగా మనకి అనుకూలించే అవకాశం ఉంది. అయితే సాధారణ మానవుడికి ఆ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి అమ్మవారిని పూజించడం కానీ, వాటిని ధ్యానించడం, లేదంటే వాటిని బాగా పూజ చేసుకోవడం, అలాంటి కార్యక్రమాలు చాలా వరకు చాలామందికి అందుబాటులో ఉండవు. అయితే ముఖ్యంగా ఈ దశ మహావిద్యల్లో ఉన్నటువంటి దేవతల్ని సరైనటువంటి గురువు లేకుండా ఆరాధించడం వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే అటువంటి దేవాలయాలు ఉన్నప్పుడు, దగ్గరలో ఉన్నప్పుడు, లేదనుకోండి దక్షిణకాళి, మహాకాళి, కనకదుర్గ ఇలాగ శక్తి స్వరూపాలతో ఉన్నటువంటి దేవతలు, ఇది సింహం మీద అలాగే పులి మీద ఉన్నటువంటివి, శూలం ధరించి ఉన్నటువంటి దేవతలు, వీళ్ళని మీరు ఆరాధించడం వల్ల ఏమి ఊరికే ఏమి ఎక్కువ చేయక్కర్లేదు. ప్రతి శుక్రవారం రోజు వీలైతే ఒక 8 శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి దర్శించడం వల్ల ఖచ్చితంగా మీకు రాహు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. అలాగే కేతు ఇంకా అందరికీ తెలిసిందే, ఎంతమందిని పూజించినా ఎటువంటి ఫలితం రాదు. కానీ కేవలం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల కేతువు తొందరగా అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు అంటూ అనుగ్రహించాడంటే మిగతా గ్రహాలు ఏది కూడా ఇవ్వలేనటువంటి ఫలితాన్ని, లాభాన్ని కేతు గ్రహం ఇవ్వగలడు. కావాలని విఘ్నేశ్వరుణ్ణి ముఖ్యంగా సంకటహర చతుర్థి అలాగే వినాయకుడిని గరికతో అర్చించడం, లేదంటే గణపతి హోమం, లేదంటే వినాయకుడి టెంపుల్లో ఉండ్రాళ్ళు ప్రసాదంగా పెట్టి పంచిపెట్టడం. ఎప్పుడూ కూడా ఇలాంటి సింపుల్ రెమెడీస్తో మరి రాహు కేతువుల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం మంచిది. ఒక విధంగా రాహు అనుగ్రహిస్తే ఎవరూ ఇవ్వలేనటువంటి అఖండ ఐశ్వర్యాన్ని రాహుగ్రహం ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేతువు ఆధ్యాత్మిక రంగంలో అత్యున్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దే ప్రయత్నం కేతు గ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. ఒక ఆధ్యాత్మిక రంగంలో అభివృద్ధి చెందాలన్నా, శాశ్వత కీర్తి పొందాలన్నా కేతు గ్రహాన్ని ఫాలో అవ్వాలి. అలాగే మెటీరియలిస్టిక్ వాళ్ళలో అపర కుబేరులుగా మారాలంటే రాహుగ్రహాన్ని ఫాలో అవ్వాలి. సో ఏదైనా నిజాయితీగా న్యాయంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏ గ్రహం అయినా అనుగ్రహించే అవకాశం ఉంటుంది. స్వస్తి.